నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. కూటమి ప్రభుత్వాన్ని ఎప్పుడు నిలదీసినా సరే, ఎవరినైనా ఏదైనా అనాలన్నా సరే రోజా ఎక్కువగా ఒక వర్డ్ యూజ్ చేస్తుంది. ఏంటి అంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టున్నాయి అని చెప్పేసి. సో ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసాక ఎవరు దయ్యాలు ఎవరు వేదాలు వల్లిస్తున్నారు అనేది కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను.
కట్టించరు, ఉన్న ఇళ్ళు పూర్తి చేయరు, స్కూల్సా నాడు నేడు ఆపేశారు, ఇంగ్లీష్ మీడియం తీసేశారు, డిస్ ఏమంటారు ట్యాబులు తీసేశారు, వాళ్ళకి చ మంచి చదువును అందించాలన్న ఆలోచనని చంపేశారు. ఎంతసేపు నారాయణ చైతన్య బాగుంటే చాలు చంద్రబాబు నాయుడికి. తర్వాత విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రింబర్స్మెంట్ అన్నీ గాలికి వదిలేసి మీకెందుకురా చదువులు, పేదవాళ్ళు కూలీ చేసుకోవాలన్న విధంగా ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టరు లోకేష్ కానీ వాళ్ళ నాన్న మరి చంద్రబాబు నాయుడు ప్రవర్తిస్తుంటే, నా ఓజీకి వెయ్యి రూపాయలు పెంచితే చాలు టికెట్, మీరు ఎక్కడ చచ్చినా నాకు అనవసరం అని చెప్పి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారో మీరు చూశారు. ఒక రైతు సూసైడ్ చేసుకుంటుంటే, ఒక రైతు ఈరోజు తనకు మద్దతు ధర రాలేదు అని ఏడుస్తుంటే వాడి మద్దతు ధర కోసం పోరాడాల్సిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు దాన్ని పక్కన పెట్టి కేవలం హరహర వీరమల్లు రేట్లు పెంచుకోవడానికి, ఓజీ రేట్లు పెంచుకోవడానికి, ఈరోజు షూటింగ్లు చేసుకోవడానికి ఏ విధంగా ప్ర ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ, ప్రజలిచ్చిన ఆ ప్రోటోకాల్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు తను ఎంజాయ్ చేస్తున్నాడు లైఫ్, ప్రజల్ని గాలికి వదిలేసి అనేది మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఎప్పుడైనా అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తప్పు చేస్తే ఆ కూటమిలో ఉన్న మరొక పార్టీకి సంబంధించిన డిప్యూటీ సీఎం అనేవాడు నిలదీయాలి, నిలదీసి ఆ తప్పుల్ని సరిచేయాలి. కానీ ఇక్కడ ఆయన చంద్రబాబు నాయుడు కాదు, లోకేష్ కాదు, దేవాంశ అయినా పర్లేదు, నా ప్యాకేజీ నాకు ఇస్తే చాలు, నా సినిమాలకి టికెట్ పెంచితే చాలు అన్నట్టుగా ఉన్నాడు తప్ప ఈరోజు ఎక్కడైనా ఒక ఆడపిల్ల చనిపోతే పట్టించుకోడు, పిఠాపురంలో చచ్చిపోతే రేపు చేసే పట్టించుకోరు. ఇంకా ఆయన కోసం వచ్చి బైక్ సైలెన్సర్లు తీసేసి వెళ్ళమన్నోళ్ళు చనిపోతే కూడా పరామర్శించడు, ఇంకా రైతులు చచ్చిపోతే పట్టించుకోరు. ఇంక దేనికి ఈయనకి డిప్యూటీ సీఎం పోస్టు, దేనికి ఈయన రాజకీయాల్లోకి వచ్చాడు? మళ్ళీ ఆయన మాట్లాడితే నేను షూటింగ్లు చేసుకుంటా రాజకీయాలు చేస్తా. ఎవరు ఎవరు అడిగారయ్యా నిన్ను షూటింగ్లు చేయొద్దని? నువ్వు చెప్పావు నేను పార్టీ పెట్టేది ప్రజల కోసం, నేను సినిమాలు చేయను, పూర్తి టైం ప్రజలకి కేటాయిస్తానని చెప్పిన పెద్ద మనిషి నువ్వు. ఒక్కసారి గెలిపించండి మీ తలరాతలు మారుస్తానని అడుక్కొని ఈరోజు గెలిచిన నువ్వు కనీసం ఎక్కడైనా ఏ ఒక్క వర్గాని కోసమైనా, అంటే రైతు కానీ, మహిళ కానీ, విద్యార్థి కానీ, నిరుద్యోగి కానీ ఎవరి కోసమైనా మాట్లాడావా? అండగా నిలబడ్డావా? లేదు. మళ్ళీ షూటింగ్లు చేసుకుంటే పాలిటిక్స్, షూటింగ్ చేసుకో, నీకెందుకు పాలిటిక్స్?
పాలిటిక్స్లో ప్రజల జీవితాలతో చెలగాట మాడితే ప్రజలు బుద్ధి చెప్తారు.
సో చూసారు కదా ఈ వీడియోని, మీరే చెప్పండి ఇదంతా కూడా మీకు ఎలా అనిపిస్తుంది? నాకైతే ఇదంతా చూస్తుంటే కడుపు మంటలా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఓజీ సినిమా రిలీజ్ అయింది. సో రిలీజ్ అయింది కదా, వారం ముందు నుంచి ఫ్యాన్స్ అందరు కూడా ఓజీ ఓజీ అని చెప్పేసి అందరికీ కూడా ఓజీ ఫీవర్ పట్టుకుంది. సో ఈ పాపులారిటీ చూడలేక, ఈ ప్రజాదరణ చూడలేక ఇదంతా కడుపు మంటతో వస్తున్నటువంటి మాటలని నాకైతే అనిపిస్తున్నాయి. సో ఇప్పుడు రోజమ్మ అన్నారు కదా, ఏమన్నారు? ఎవరు ఎట్లా పోయినా పర్వాలేదు, నాకు మాత్రం వెయ్యి రూపాయల టికెట్ కావాల్సిందే అని అన్నారు. వెయ్యి రూపాయల టికెట్ పెట్టారండి, బాగానే ఉంది. ఈ వెయ్యి రూపాయల టికెట్ని కూడా ఖచ్చితంగా మీరు వెయ్యి రూపాయలు పెట్టి కొనాలి, మీరు వెయ్యి పెట్టి కొని సినిమాకి వెళ్ళాలనేది ఒక రూల్ పెట్టలేదు కదా. అది ఫ్యాంటసీ అండి. వాళ్ళు ఫ్యాన్స్ కొనుక్కుంటారు, వెళ్తారు, చూస్తారు, ఆనందిస్తారు. సో ఇదంతా బాగానే ఉంది. ఇక్కడ ఇక్కడ వీళ్ళ కడుపు మంట ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఎన్నో భారీ భారీ చిత్రాలు వచ్చాయి. వెయ్యి రూపాయలు ఏంటి, పన్నెండు వందలు, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, పుష్ప అంటే సినిమా, పుష్ప అలాంటి సినిమాలో కూడా నాలుగు వేలు పెట్టి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి కదా. సో ఇన్ని ఉన్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ సినిమాకు వెయ్యి రూపాయలు టికెట్ పెట్టుకుంటే తప్పేంటి? అదేం మీ మీద భారం పడట్లేదు కదా. ఇప్పుడు ఎంత భారీ బడ్జెట్తో ఒక మూవీని తీశారు, ఆ మూవీకి తగ్గటువంటి ఇప్పుడు ఒక లాభం లేనిది ఎవరు కూడా కష్టపడరు. ఒక ప్రొడక్ట్ తయారు చేసేటప్పుడు ఎవరు కూడా కష్టపడుకోకుండా అయితే తయారు చేయలేరు కదా, దానికి తగ్గ లాభం కోసమే చేస్తారు. సో ఇది కూడా అంతే, మూవీ కూడా దానికి లాభం కావాలి కాబట్టి ఫ్యాన్ షోకి వాళ్ళు వెయ్యి రూపాయలు టికెట్ పెట్టుకున్నారు, ఇందులో తప్పేంటి? సో ఇదంతా పక్కన పెట్టేద్దాం. రాజకీయాలు, సినిమాలు చేసుకుంటే సినిమాలు చేసుకోమని రాజకీయాలు ఎందుకు అని అంటున్నారు. ఒకప్పుడు నేనన్న మాటలు కాదు, మీరే అన్న మాటలు ఇవి. పవన్ కళ్యాణ్ అన్నారంట, ఏమని అన్నారంటే, నేను రాజకీయాల్లోకి వస్తున్నా, మీ మద్దతు చూసుకుంటున్నా, నేను నేను సినిమాలు పూర్తిగా మానేస్తా అన్నారంట. మరి ఈ మాట అయితే నాకు ఎక్కడ వినపడలేదు, కానీ ఒకటైతే అన్నారు, నేను సినిమాలు చేస్తాను, ఎందుకు చేస్తాను, నాకు వచ్చే రెమ్యూనేషన్తో నా పార్టీని పోషించుకోవడానికి నేను సినిమాలు చేస్తాను అన్నారు కదా. సో ఇక్కడ పది రూపాయలు లాభం వస్తే ఆ పది రూపాయలని తీసి ప్రజలకు పెట్టేవాడు గొప్ప, వచ్చిన రెమ్యూనేషన్ అంతా కూడా తమ బ్యాంక్ ఖాతాలో వేసుకునే వాళ్ళు గొప్ప. ఎవరు గొప్ప? సో ఈ చాయిస్ కూడా మీకే వదిలేస్తున్నానండి. ఇదంతా పక్కన పెట్టేసేస్తే తన పరిపాలన అంటే ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ప్రజల కష్టాలను పక్కన పెట్టి మరీ సినిమాలు తీస్తున్నారని అంటున్నారు. అసలు ఈ సినిమా తీయడానికి ఎంత టైం పెట్టిందో మీకు తెలుసా రోజా గారు? ఈ సినిమా తీయడానికి అక్షరాల ఆరేళ్లు పట్టింది. ఆరేళ్లలో ఈ సినిమా తీశారంటే దాని అర్థం ఏంటి? ఆయన ప్రజలకు ఎక్కువగా టైం ఇస్తున్నారు, ఆయనకి షూటింగ్స్కి టైం లేదు. తిని తినక, నిద్రపోయి నిద్రపోక ఇటు షూటింగ్స్కి ఇటు ప్రజల మధ్య ఆయన ఎంత కష్టపడుతున్నారు, ఎంత కష్టపడుతున్నారు అనే విషయం ఆయన చుట్టూ ఉన్న వాళ్ళకి తెలుస్తుందండి. పైకి పైకి మాట అనే వాళ్ళైతే, పై పై మాటలు అనే వాళ్ళకైతే ఎవరికీ తెలియదు ఈ మాటలు. సో ఈ విధంగా చూసుకుంటే ఇవన్నీ కూడా కడుపు మంట మాటలు అని అయితే అంటున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. ఏదేమైనా సరే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఓజీ యొక్క ఫీవర్లో పడిపోయి అందులోనే మునిగి తేలుతున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా. మరి రోజా అన్నటువంటి ఈ మాటల గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరూ కూడా మొత్తం ఓజీ ఫీవర్లో మునిగి తేలుతున్నారు. సరే, ఇదంతా పక్కన పెట్టేద్దాం. ఇప్పటి వరకు అంత బాగానే ఉంది. సినిమాలు ఎందుకు, రాజకీయాలు ఎందుకు అని అన్నారు కదా, మరి మీకెందుకండి సినిమాలు రాజకీయాలు? ఒకవైపు నగరి ఎమ్మెల్యేగా ఉన్న మీరే నగరిని గాలికి వదిలేసేసి టీటీడీ అంటారు, షూటింగ్లు అంటారు, జబర్దస్త్ షోలు అంటారు, ఇలా ప్రజా పరిపాలనని గాలికి వదిలేసి మీరు చేసుకోవచ్చు. కానీ వాళ్ళు తిండి నిద్ర మానేసి వాళ్ళు చేసుకోకూడదు, అంతేనా? మనం బాగుపడచ్చు, పక్కన వాళ్ళు బాగుపడకూడదు. మనం సంపాదించుకోవచ్చు, పక్కన వాళ్ళు సంపాదించుకోకూడదు. దీనంతా ఏమంటారు? దీన్ని అంటారు దయ్యాలు వేదాలు వల్లించడము అని. సో ఒకరితో గొడవ పట్టించుకున్న విషయాన్ని ఇంత హైలైట్ చేసి మొన్న మాట్లాడారు కదా, అవును పట్టించుకున్నారు. మరి చెప్పులు పట్టించుకున్న వాళ్ళని ఏమనాలి? పక్కనున్న వాళ్ళతో చెప్పులు పట్టించుకున్న వాళ్ళని ఏమని అనాలి? ఇది కూడా మీ ఆప్షన్కే వదిలేస్తున్నాను. సో ఫైనల్గా రోజా చేసినటువంటి ఈ మాటల గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.